హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో ఏంటంటే బజ్జీ మిర్చి అండి. మిరపకాయ బజ్జీలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి అసలు. సో ఇది ఇష్టంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు బయట కొనుక్కోవాలన్నా బాగుండదు ఆయిల్ కాబట్టి మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒకసారి అయితే మనం చూసేద్దాం ఈ వీడియోలో. క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ముఖ్యంగా కారం నోటికి మిర్చి కొరికినా కూడా కారం లేకుండా ఉండాలంటే కొన్ని టిప్స్తోనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను నేను. వర్షం పడ్డప్పుడు సాయంకాలం వేళ ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇట్లనైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నేను క్రిస్పీగా ఎలా చేయాలి అనే కొలతలతోనైతే కొంచెం చూపిస్తా టిప్స్తోని. సో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. నేనైతే హాఫ్ కేజీ మిర్చి తీసుకున్నాను అండి, బజ్జి మిర్చి. ఎప్పుడు కానీ మనము ఈ కొసలు ఉంటాయి కదా కింద, ఆ కొసలు అనేది కట్ చేసుకోవడం వల్ల మిర్చి షేప్ కానీ చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నట్టు. సో దానికోసం హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను నేను. శనగపిండి ఎప్పుడు బజ్జి మిర్చి చేసినా కూడా ఖచ్చితంగా దాన్ని జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకొని పెట్టుకున్నాను నేనైతే. దానికోసం ఒక కప్పు బియ్యం పిండి. ఇదేనండి టిప్పు, ఫస్ట్ టిప్పు మీకు. ఈ శనగపిండికి 3 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీనెస్ అయితే అదిరిపోతుందండి. సో దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే ఉప్పు. కొద్దిగా చిటికేడంతా సోడా వేసుకోవాలి. బజ్జీ మిర్చి చేస్తే మాత్రం కంపల్సరీ సోడా స్కిప్ చేయలేమండి. సోడాతోనే దానికి లుక్ అనేది వస్తుంది, మంచి క్రిస్పీనెస్ వస్తుంది, బాగుంటుంది. దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకున్నా, కొద్దిగా ఫ్లేవరు కొంచెం లైట్గా స్పైసీ కోసం అయితే. ఇదంతా మనం పొడిగా ఉన్నప్పుడే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము చూసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడు దోశ బ్యాటర్ లాగా కలుపుకోకుండా ఈ పిండిని ఎప్పుడు కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పూర్ణాలు ఎట్లా చేస్తాం మనం, పూర్ణాల కోసం పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అచ్చు అదే విధంగా అంతే కన్సిస్టెన్సీగా మనం కలుపుకోవాలి. చూడండి ఇలా మళ్ళొకసారి అయితే మొత్తం ఇదంతా కలుపుకుందాము. కలుపుకొని ఎలా ఉండాలి బ్యాటర్ అంటే మనం ఏలు పెడితే చూడండి ఇలా మనకు ఏలుకి ఇట్లా పట్టుకోవాలి కొంచెం మందంతో. సో ఆ విధంగా ఉన్నప్పుడు మనం అది చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనం మిర్చి కారం ఉండకుండా ఉండాలంటే సెకండ్ టిప్ ఏంటంటే ఇందులో ఉన్న మిర్చి మొత్తం గింజలు ఉంటాయి కదా మిర్చిలో, ఆ గింజలు అనేది నిదానంగా తీసుకోవాలండి ఓపికతోని. ఇదొక్కటి మనం ఓపికతో చేసుకున్నాం అనుకోండి మిర్చీలు అయితే అదిరిపోతాయి కారం లేకుండా. పిల్లలు కూడా ఎప్పుడు కానీ మనం బయట తెచ్చుకుంటే మీది వరకే తింటారు, లోపలిది వదిలేస్తుంటారు మిర్చి అనేది. మిర్చి బజ్జీ అనేది మిర్చితో పాటు తింటేనే అది టేస్ట్ అండి, అదొకటి మంచి ఫీలింగ్ వస్తుంది. సో అందుకోసం అయితే పిల్లలు మన ఇంట్లో కారం లేకుండా స్పైసీ లేకుండా ఇట్లా చేస్తేనే వాళ్ళు తింటారు మంచిగా. సో దాంతోపాటు పొడవుగా ఒక నారలాగా ఉంటాయండి మిర్చి గింజలతో పాటు. సో ఆ నారకి పట్టుకొని ఉంటాయి గింజలు అనేది. సో అది కూడా తీసేసుకోవాలి. మెయిన్ అవి గింజలును అది తీయడం వల్ల మీకు స్పైసీ అనేది జీరో అండి, అసలు స్పైసీనే ఉండదు. సో ఆ విధంగానైతే నేను గింజలు తీసుకున్నా. కొంచెం ఓపికతోని గింజలు తీసేసుకోండి.
మన కాలనీలలో చేసే బజ్జీలు అయితే గింజలు తీయకుండానే చేస్తారు, అందుకే కొంచెం స్పైసీ ఉంటుంది. సో ఇదొకటి సెకండ్ టిప్, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇదే విధంగా అన్ని నిదానంగా గింజలు అయితే తీసేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగానైతే నేను అన్ని గింజలు ఉలుసుకొని అయితే పెట్టేసుకున్నా. ఎప్పుడు కానీ మిర్చి చేసినా కార్నర్ కట్ చేయాలి, గింజలు అవన్నీ మాత్రం తీయాలి. సో మనకి ఎప్పుడు కానీ మిర్చి వేసుకుంటే పొడవుగా ఉంటాయి మిర్చిలు కాబట్టి వెడల్పుది పెట్టుకొని కాల్చుకోవాలండి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ అయితే మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ థర్డ్ టిప్పు, కొంచెం మనకు టేస్ట్ రావడానికి ఉప్పు అనేది మధ్యలో కొంచెం లైట్గా పెట్టుకుందామండి. ఉప్పు మనం కొంచెమే వేసుకున్నాం పిండిలో, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ 1 టేబుల్ spoon అంత వేసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ తక్కువనే వేసుకున్నా అండి. సో ఈ మిర్చీలకి ఇలా ఉప్పు పెట్టుకోవడం వల్ల, మనం లైట్గా కొంచెం ఉప్పు పెట్టుకోవడం వల్ల మిర్చికి టేస్ట్ వస్తుంది, స్పైసీనెస్ ఖచ్చితంగా 0% మొత్తం తగ్గిపోతుంది ఇలా ఉప్పు పెట్టుకోవడం వల్ల. సో మనం థర్డ్ టిప్ ఏంటంటే మనము ఉప్పు వేసేసుకొని ఇట్లా ఉప్పు పెట్టేసుకొని మనం అన్నీ రెడీగా చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకో ఫోర్త్ టిప్ ఏంటంటే ఈజీగా వేయడానికి గ్లాసులో మనం పిండిని వేసుకోవాలండి. పిండిని మంచిగా కలుపుకొని గ్లాస్లో వేసుకోవాలి. గ్లాస్లో వేసుకొని మిరపకాయ అనేది ముంచి తీసి ఆయిల్లో వేయడానికి చాలా ఈజీ ఉంటుంది. తెలియని కొత్తగా చేసే వాళ్ళైతే ఈ టిప్పు, మన చేతికి ఏమాత్రం పిండి అంటకుండా జస్ట్ అలా ముంచి ఇలా తీసేసుకోవడమే. సో ఇదొక టిప్పు కూడా పాటిస్తూ చేయండి, ఖచ్చితంగా చేయరాని వాళ్ళకు కూడా చెయ్యొస్తుంది. సో నేను ఎట్లా అంటే మిర్చికి ఎప్పుడు కానీ పిండి తీసుకున్న తర్వాత మన గ్యాప్ అనేది ఉంటుంది కదా, ఆ గ్యాప్కు ఒక ఏలుతోని ఇలా తీసుకుంటాను అనమాట పిండిని. అలా తీసుకోవడం వల్ల ఈ గ్యాప్ అనేది కొంచెం వెడల్పు కావడం వల్ల మిర్చి మొత్తం కంప్లీట్గా కొంచెం కాకుండా 100% కాలిపోతుంది మిర్చి మొత్తం లోపలదంతా. అలా కాలడం వల్ల కూడా మనకు స్పైసీ అనేది తగ్గుతుంది, క్రిస్పీనెస్ కూడా ఎక్కువ వస్తుంది మనకు. సో మళ్ళీ ఇంకొక టిప్ ఏంటంటే మనకు ఎప్పుడు కానీ ఆయిల్ పెద్దగా పెట్టుకుని కాల్చుకోవాలి. కొంచెం లైట్ కలర్కి వచ్చిన తర్వాత మనము పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని మళ్ళీ కొంచెం లైట్గా గోలిన తర్వాత ఒకసారి తీసుకొని మళ్ళీ ఆయిల్ని పెద్ద మంట మీద వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్లో అవి వేయాలి. అర్థమవుతుందా అండి? సో ఫస్ట్ కొంచెం లైట్గా కాల్చినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్ బాగా వేడైన తర్వాత మళ్ళీ వేసుకొని ఈ కలర్కి వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా ఈ కలర్ అయితే పర్ఫెక్ట్, డార్క్ బ్రౌన్ కలర్ మనం ఎప్పుడు తినాలన్నా ఆ కలర్గా చేసుకోవాలి. సో ఇంకొక టిప్ ఏంటంటే ఇంకొకలాగా చేసే పద్ధతి ఏంటంటే మనం గిన్నెలో అయితే ఎలా చేసుకోవాలనేది. సో గిన్నెలో కూడా సేమ్ అలాగే ముంచుకొని సేమ్ ఆ మధ్యలో ఏలుతోని ఇలా అనుకొని పిండిని ఎప్పుడు కానీ మన మధ్యలో గ్యాప్ రావాలంటే ఇలా అనుకుంటే మిర్చి మొత్తం పర్ఫెక్ట్గా కాలిపోతుంది. సో ఇదే విధంగా అన్నీ మాత్రం నేను ఒక 5-5 వేసుకుంటూ కాల్చుకుంటున్నా. అదేవిధంగా ఆయిల్లో ఒక్కొక్కటి అయితే ఇలా వేసుకోండి. మధ్యలో పిండి ఇలా అనుకొని వేస్తాను నేను, మిర్చి మొత్తం కాలుతుంది. సో మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మిర్చీలు అనేది ఆయిల్లో వేసుకోవాలి. లైట్గా ఇలా ఈ విధంగా ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసేయాలండి. తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా ఉల్టా ఇటు ఆ పై సైడు కింద సైడ్ మొత్తం కాల్చుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఆయిల్ పెద్ద మంట మీద పెట్టి మళ్ళీ బాగా వేడైన తర్వాత మళ్ళీ సెకండ్ వేసేసుకోవాలి. అవే మిర్చీలను సగం కాలిన మిర్చీలను మళ్ళీ వేసుకుంటే పర్ఫెక్ట్ కలర్ వస్తుంది, పర్ఫెక్ట్ క్రిస్పీనెస్, స్పైసీ ఉండదు, అస్సలు ఉండదు. అంత టేస్టీ అంటే అంత టేస్టీ. ఇంకోసారి అయితే మీరు మిర్చి బండి దగ్గరికి వెళ్ళని కూడా వెళ్ళరు, అంత బాగా వస్తుంది. పిల్లలకు వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో ఇష్టంగా తింటారు, చేసి పెట్టండి. స్పైసీ అయితే జీరో అండి అసలు. సో ఇదండి, ఎంత బాగున్నాయి కదా మిర్చీలు, తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి మరి. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్త వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే ముందుగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. See next video. Thanks for watching. Bye bye.